karimnagar జిల్లాలో కొత్తపల్లి మండలంలోని చింతకుంట శ్రీ చైతన్య సిబిఎస్ఈ సిఓఐపిఎల్ పాఠశాలలో ఘనంగా karimnagar, మంచిర్యాల, సిద్దిపేట, నిజామాబాద్ జోనల్ లెవెల్ రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు జెండా ఊపి రాష్ట్ర స్థాయి పోటీలను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులందరూ చదువులోనే కాదు ఆటలలో కూడా రాణించాలని వారు అన్నారు. నేడు రాష్ట్ర స్థాయిలో మరియు జాతీయ స్థాయిలో మన రాష్ట్రం నుంచి అనేక మంది ప్రతిభను కనబరుస్తున్నారన్నారు. విద్యార్థులు మానసికంగా మరియు శారీరకంగా అభివృద్ధి చెందాలంటే వాళ్ళకి ఆటలు అనేది అవసరం. గెలుపు ఓటములు సహజమన్నారు. విద్యార్థిని విద్యార్థులందరూ క్రీడా స్ఫూర్తిని కొనసాగిస్తూ చదువుల్లో కూడా రాణించాలన్నారు. రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొన్న జట్లు గెలిచిన జట్లకు బహుమతులు ప్రదాన ఉత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
శ్రీ చైతన్య స్టేట్ వైడ్గా ఈరోజు karimnagar సిబిఎస్ఈ చింతకుంటలోని ప్రాంతంలో శ్రీ చైతన్య సిబిఎస్ఈ స్కూల్లో అండ్ సిఓఐపిఎల్ స్కూల్లో ఈరోజు Sri Chaitanya state meet 2024-25 academic ఇయర్కు sports నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అందరూ పార్టిసిపేట్ చేశారు. దాదాపు 45 బ్రాంచెస్ ఇక్కడికి రావడం జరిగింది. బ్రాంచ్లలో ఈవెంట్స్ జరిగాయి. అక్కడ విన్ అయినటువంటి వాళ్ళు జోన్ మీట్లో చేయడం జరిగింది. అక్కడి నుంచి జోన్ నుంచి స్టేట్ మీట్ రావడం జరిగింది. ఇక్కడికి Nizamabad zone, Siddipet zone, Mancherial zone, Karimnagar zone వారికి ఆతిథ్యం ఇస్తూ అటు గర్ల్స్ ఇటు boys, junior girls, senior girls, junior boys, senior boys, kabaddi, kho kho, volleyball, throwball, అదేవిధంగా chess, carrom, 100 meter running, 100x4 relay ఇలాంటి ఈవెంట్స్ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఆర్గనైజేషన్కు సహకరించినటువంటి ముఖ్యంగా పేరెంట్స్కి, తల్లిదండ్రులకు, ముఖ్యంగా వారందరికీ కూడా శ్రీ చైతన్య మేనేజ్మెంట్ ఎప్పటికీ రుణపడి ఉంటుంది. అదేవిధంగా పిల్లలు చదువులలోనే కాదు ఇటు ఆటల్లో కూడా వారు రాణిస్తున్నారు. మొన్న తీసుకుంటే నేషనల్ లెవెల్లో మనకు పార్టిసిపేట్ చేసిన, ఇంటర్నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేసినటువంటి గొంగడి త్రిష, భద్రాచలం అమ్మాయి అండర్ 19 వరల్డ్ కప్లో ఫైనల్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచే కాకుండా మ్యాన్ ఆఫ్ the series కూడా రావడం జరిగింది.
ప్రతి జోన్ నుంచి ఆడించడం జరిగింది. Karimnagar zone, Warangal zone, Siddipet zone, Mancherial zone, Adilabad zone. ఆ జోన్లలో ఫస్ట్ ప్లేస్ వచ్చిన, అంటే ఒక జోన్లో 15 నుంచి 17 బ్రాంచ్లు ఉంటాయి. స్కూల్ లెవెల్లో కండక్ట్ చేసి జోన్ మొత్తానికి కండక్ట్ చేసిన దాంట్లో ఎవరైతే ఫస్ట్ పొజిషన్లో వచ్చారో ఖోఖో కానీ, కబడ్డీ కానీ, రన్నింగ్ కానీ, 100x4 relay కానీ, చెస్సే కానీ, క్యారమ్లో కానీ ఫస్ట్ ప్లేస్ ఎవరైతే వచ్చారో ఆ జోన్లలో వాళ్ళందరినీ కలుపుకొని మళ్ళీ మన karimnagar సిబిఎస్ చింతకుంట క్యాంపస్లో ఈరోజు జోనల్ స్పోర్ట్ మీట్ జరిగింది.